నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు మంచి స్నాక్ ఐటెం చేసి చూపిస్తున్నానండి. స్నాక్స్ లాగా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. అటుకులతో వడలేస్తున్నానండి. చాలా క్రిస్పీగా, చాలా లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. దానికి నేను రెండు కప్పుల మెజర్మెంట్ కప్తో రెండు కప్పుల అటుకులు వేసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తెచ్చేసుకోవాలండి. ముందు అటుకులు శుభ్రంగా రెండు సార్లు కడిగేసి తెచ్చేసాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రవ్వ వేస్తున్నా. రెండు కప్పులు అటుకులు వేసుకున్నా, ఒక కప్పు సూజీ రవ్వ వేస్తున్నా, ఒక కప్పు అంతా పెరుగేసుకుంటున్నా. ఇది పెరుగుతోనే అటుకులు నానాలండి. అటుకులు రవ్వ కూడా పెరుగుతోనే నానాలి. ఇందులో మీరు నీళ్ళేం పోసుకోవద్దండి. నేను రవ్వను అటుకులు కడిగా కాబట్టి అందులో కొంచెం తడి ఉంటుంది. దానికి తోడు మనం పెరిగేసుకున్నాం కాబట్టి మీకు ఆ తడి సరిపోతుంది, మంచిగా నానిపోద్ది. చక్కగా దీన్ని మంచిగా మెత్తగా కలిపేసి పక్కన పెట్టేసండి. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లో కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఏమేం కట్ చేసుకున్నానో చూడండి. ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసుకున్నా, ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క సన్న ముక్కలు తరిగేసా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ అంత చిల్లీ ఫ్లేక్స్, ఒక చిన్న కప్ అంతా ములకాకు తీసుకున్నానండి. ములకాకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనం ములకాకు అట్లా సింగిల్గా అంటే కూరలు అవి తినలేని వాళ్ళకి ఇలా స్నాక్స్లోనో లేదన్నా ఉప్మాలో కరివేపాకు లాగో వేసి పెట్టేసేయండి. చూసారా, ఇది చక్కగా నానిపోయింది. దీన్ని నేను ఈ బౌల్ చిన్నగా అయిందండి, నేను కొంచెం పెద్ద దాంట్లో వేసుకుంటా. ఇదంతా బాగా మెత్తగా కలుపుకోవాలి కాబట్టి నేను పెద్ద దాంట్లో వేసేసుకున్నా. దీన్నంతా బాగా మనం మెత్తగా కలపాలండి. ఈ అటుకులంతా నానిపోయినాయి కదా, అది మెత్తగా అయిపోవాలన్నమాట. దాన్ని కొంచెం ప్రెస్ చేస్తూ బాగా కలపండి. అటుకులు మొత్తం మనకి స్మాష్ అయిపోవాలన్నమాట. ఇందులో రుచికి సరిపడా ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నా. ఇంకా నేను పచ్చిమిర్చి ఏం వేయలేదండి దీంట్లో. చిల్లీ ఫ్లేక్సే మనకి కారము, కొంచెం కారం వేసుకుంటా. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, కొత్తిమీర వేసేసుకున్నా. ఇప్పుడు దీంట్లో కరివేపాకు కూడా చాలా లేతగా ఉందండి. ఇప్పుడే చెట్టు కోసుకొచ్చా, చాలా లేతగా ఉంది. కరివేపాకు వేసుకొని ఇప్పుడు కడిగి పెట్టుకున్న ములకాకు ములకాకు కూడా వేసేసుకుని, అసలు ములకాకు వేసామా అన్నట్టు ఎవ్వరికీ తెలియదండి, అది అంత టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ కారం వేసుకున్నా. ములకాకు తినని వాళ్ళు కూడా చక్కగా ఈ విధంగా అయినా తినేస్తారు కదా. మనకి హెల్త్కి మంచిది అన్నప్పుడు ఏదో విధంగా దాన్ని తీసుకోవాలి మనం. అందుకే మీరు పప్పులో వాటిలో వీటిలో తాలింపులో కూడా వేసేసేయచ్చు. జీలకర్ర కూడా వేసానండి నేను. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకుంటా. మనం వేసిన ఉల్లిపాయలు, కారం, ఉప్పు అంతా ఆ బ్యాటర్కి మంచిగా పట్టాలన్నమాట. అందుకే బాగా ఇది మనకి కొంచెం గట్టిగానే ఉంది. మీరు వాటర్ ఏం పోసుకోవద్దు, మనకు అది సరిపోద్ది. చక్కగా ఉండకొస్తుందా అని చూసుకోండి. వస్తుంది అంటే ఇంకా వాటర్ ఏం పోయొద్దు. ఇట్లా చక్కగా చెయ్యి తడుపుకుంటూ ఇట్లా వడల్లాగా ఒత్తేసుకోండి. మీరు అన్నీ ఒకసారి ఒత్తేసుకొని కాల్చుకున్నారనుకోండి, మనకి ఈజీ అయిపోతుంది. ఒక్కొక్కటి ఒత్తుకొని అందులో వేయడం వల్ల ఒకటి కాలుతుంది, ఒకటి కాలకుండా ఉంటుంది. అలా కాకుండా మొత్తం ఇలా ఒకేసారి ఒత్తుకొని అప్పుడు కాల్చుకోండి. నేనైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసా, అది వేడైపోతుంది కూడా. చూసారా, ఇలా ఒత్తేసా అన్నీ. మీరు బాగా సైజు మీ ఇష్టం అండి, మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు వేసుకోండి. మీకు చిన్నవి కావాలంటే చిన్న సైజు వేసుకోండి, పెద్దగా కావాలంటే పెద్ద సైజు వేసుకోండి. కానీ బాగా మందంగా ఒత్తుకోకండి, కొంచెం మరీ పలచగా కాదు, మరీ మందంగా కాదు, ఒక మాదిరిగా మీడియంగా ఒత్తుకోండి. నేను ఆయిల్లో వేసేసానండి. ఆయిల్లో వేయగానే కదపకూడదండి, ఒక నిమిషం తర్వాత కదపాలి. వెంటనే కదిపితే అవి మనకి విడిపోతాయి అన్నమాట. అందుకే ఒక నిమిషం తర్వాత కలుపుకుంటే చూసారా ఎలా ఉన్నాయో, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు దీన్ని వేగనివ్వాలి. చక్కగా క్రిస్పీగా ఉంటాయండి, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఈ కలర్ వస్తే చాలండి మనకి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, మీకు ఆయిల్ పీలుస్తుందని భయం కూడా అక్కర్లేదు. నేను టిష్యూ వేసిన పేపర్లో వేసుకున్నా. ఇంకో వాయి కూడా వేసేస్తానండి. నేను మొత్తం ఒత్తుకొని ఉంచేసాను అనమాట. ఇంకో వాయి వేసేస్తున్నా. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకున్నా బాగుంటుంది. దీనికి ఇంకా చట్నీలు అవేమీ అవసరం లేదండి, ఉట్టి అయినా తినేసేయచ్చు. మనం కారం వేసుకున్నాం, చిల్లీ ఫ్లేక్స్ వేసాం, ఇందులో పచ్చిమిర్చి ఏమీ వేయకండి, నాకైతే నచ్చదు, అందుకే నేను వేయలేదు. మీ ఇష్టం, మీరు ఇష్టపడితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇది లాస్ట్ వాయి అండి. ఇంకా ఇది కూడా అయిపోతే మనకి చక్కటి వడలు ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయినట్టే. అన్నీ వేసేసుకున్నానండి, చక్కగా వేగిపోతున్నాయి. చాలా టేస్ట్ ఉంటాయండి ఇవైతే. చక్కగా చూసారా, రెడీ అయిపోయినాయి ఈవినింగ్ స్నాక్ మనకి. ఇలా చేసుకొని చక్కగా ఇంటిల్లి పాది కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తినేసి ఒక కప్పు టీ తాగేసామనుకోండి, హ్యాపీ ఈవినింగ్ ఎండ్ అయిపోతుంది కదా. చాలా బాగుంటదండి అలా అందరం కూర్చొని తిని టీ తాగుతుంటే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూసారా, క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, టమాటా కెచప్తో కూడా తినొచ్చండి ఇవి, దాంతో కూడా చాలా బాగుంటది. ఇష్టపడే వాళ్ళు అలా తినొచ్చు, లేని వాళ్ళు ఉట్టిగా తినొచ్చు. ఓకేనండి, మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి. Bye. Thank you for watching.